హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Divya's channel. ఈరోజు vlog చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. సో నేను FASHION BLOG start చేయబోతున్నాను అన్నాను కదా, ఈరోజు స్టార్ట్ చేయబోతున్నానండి. సో లేట్ చేయకుండా మనం తొందరగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే మేము వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. Okay friends, let's go into our video.
Hi hello నమస్తే, welcome to Arunodaya silk. ఓకేనా? ఇప్పుడు మీకు ఈ రోజు నేను త్రీ పీసెస్ సెట్ ఆలియా కట్లో త్రీ పీసెస్ సెట్ చూపించబోతున్నాను. ఒకసారి చూసేద్దాం. ఓకేనా? టాప్ అంతా ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి. నెక్ వర్క్ కూడా మనం చూశారు కదా, స్టోన్ వర్క్ లాగా ఎంత నీట్గా మిర్రర్ వర్క్ వచ్చిందో చూశారు కదా. ఓకేనా? మనకి నెక్ వర్క్ కానీ షేప్ కానీ చాలా చాలా బాగుంటుంది.
ఈ ఫ్యాబ్రిక్ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. క్లా మీ క్లాత్ స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో పక్కన డిస్టర్బెన్స్గా ఉందని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో టోటల్గా టాప్ అయితే ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు ఇలా వస్తుందండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి జస్ట్ వన్ లైన్ వస్తుంది. చాలా చాలా లేటెస్ట్ మోడల్ ఆలియా కట్లోనే మనకి ఫ్లోరల్ ప్రింట్ కొంచెం పార్టీ వేర్ లుకింగ్ వస్తుందండి. మనకి ప్యాంట్ కూడా ఇలా వస్తుంది. కంఫర్ట్ ప్యాంట్లో అలా మోడల్గా వస్తుంది. అండ్ చున్నీ కూడా వస్తుంది. త్రీ పీస్ సెట్ అండి ఇది. మనం పార్టీ వేర్గా రెగ్యులర్లో కొంచెం పార్టీ వేర్లో మనం ఇది డిఫరెంట్గా వేసుకోవచ్చు. సో దీని కాస్ట్ చాలా చాలా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసరికి
ఇది మామూలుగా మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు మీకు అరుణోదయలో స్పెషల్ ఆఫర్తో కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు three pieces set, top, chunni, bottom అన్నీ కలిపి కూడా కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తామండి.
వావ్,
ఇందులో ఇందులో two colours three colours available ఉంటాయండి.
దీంట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
సో మీకు నచ్చితే కనుక మీకు ఆర్డర్ పెట్టేసుకోండి.
మీకు ఈ త్రీ పీసెస్ సెట్ ఆర్డర్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్పే చేస్తే మీరు ఆర్డర్ని మీరు బుక్ చేసుకోవచ్చు.
రోజు కలెక్షన్ ఇలా పెట్టండి. ప్రతిరోజు మీకు కొత్త సరికొత్త కలెక్షన్తో మీ ముందుకు నేను వస్తానండి. మీ Arunodaya silk showroom Kishore.
Hello, welcome back to Divya's channel. నేరేడుపల్లి చూసారు కదండి. నేరేడుపల్లి ఈ సీజన్లో చాలా మంచిదండి తీసుకోవడం. నేను నేను వింటం ఏంటంటే నేరేడుపళ్ళు తిన్నప్పుడు మన బాడీలో ఉన్న వెంట్రుకలు ఏమన్నా ఉంటే ఫుడ్తో పాటు ఎప్పుడైనా వెంట్రుకలు వెళ్ళినా అవి క్లీన్ చేస్తుందంట. నేరేడుపల్లి స్పెషల్ అయితే అది నాకు తెలిసింది. సో ఇవి తినేటప్పుడు వాష్ చేసుకొని తీసుకుంటే బెస్ట్ అండి. దాంట్లో ఉన్న కెమికల్స్ అన్నీ పోతాయి. కొంచెం సాల్ట్ వేసి వాటర్లో కొంచెం సేపు నానబెట్టి తర్వాత వాష్ చేసి తీసుకోండి. హెల్త్కి చాలా బెనిఫిట్స్ అనేది మనకి అందుతాయి అన్నమాట. ఇక్కడ మా పునర్వి స్కూల్ నుంచి వచ్చి ఒకటి తయారు చేసి నాకు తీసుకొచ్చింది. సో అది చూడండి ఏం చేసింది అనేది. స్కూల్ నుంచి వస్తే ఏదో డ్రాయింగ్ అయితే తప్పకుండా వేసుకొని వస్తుంది.
అవి తన పేపర్లో ఉన్న తన బుక్స్లో ఉన్నది ఏదో ఒకటి తీసి డ్రాయింగ్ వేసుకొని వస్తుంది. కానీ చాలా బాగుంది అని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఫ్లాగ్ కలర్స్తో వేసింది అండ్ స్మైలీ ఒకటి, సాడ్ ఒకటి, అండ్ కొంచెం ఫన్నీ ఫేస్లో ఒకటి, అవి మూడు వేసింది. బాగుంది అనుకున్నా. వాళ్ళకి నచ్చింది ఏదో వాళ్ళు వేస్తుంటే ఎంకరేజ్ చేస్తే బెస్టే కదా. సో అందుకని నేనైతే హ్యాపీగా ఫోటో తీస్తే చాలా హ్యాపీ ఫీల్ అయింది. సో నెక్స్ట్ ఇక్కడ నేను పిల్లలు రాకముందే ఆఫ్టర్నూన్ టైం కొంచెం స్నాక్స్ ప్రిపేర్ చేశాను. బయట జంక్ ఫుడ్ బదులు స్నాక్స్ ఇంట్లో చేస్తే కాస్త ఇంట్లో తింటారు కదా అని చెప్పి. బయట తినే కొంచెం పడుతూ ఉంటాయండి ఏదో ఒకటి, తప్పట్లేదు. దాంతోపాటు ఇంట్లో ఉంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటారు కదా, హెల్తీగా వెళ్తాయి కదా. సో అందుకని ఈ స్నాక్స్ అయితే ఇంట్లో అందరికీ ఇష్టమండి, అందరు హ్యాపీగా తింటారు. సో మనకి వెయిట్ లాస్లో కూడా బాగా ఉపయోగపడుతుంది. స్నాక్స్ టైంలో క్రేవింగ్స్కి మనం బయట ఆయిల్ ఫుడ్కి వెళ్ళే బదులు ఇలాంటి స్నాక్స్ ఇంట్లో చేసుకొని పెట్టుకోండి. జంక్ ఫుడ్ ప్లేస్లో మనం హెల్దీ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్టు అవుతుంది. సో దీ ఈ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోండి, కొంచెం ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. దాంట్లో శనగపప్పు ఉంటాయి కదండి, పచ్చి శనగపప్పు, అవి వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం వేరుశనక్కాయ గుళ్ళు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా కొంచెం దంచి వేసుకోండి. రెండు కానీ మూడు గా రెండు చాలండి, రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ స్నాక్స్ అయితే మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఈ ఐటమ్స్ రెగ్యులర్గానే ఉంటాయి, మనం బయట విడిగా తెచ్చుకునే పని లేదనమాట. ఈజీగా చేసేసుకోవచ్చు పిల్లలు వచ్చే లోపలే. పిల్లల కోసమనే కాదండి, మనం వెయిట్ లాస్ కోసం కూడా చాలా బెస్ట్ snacks recipe అండి ఇది. దీంట్లో కొంచెం సాల్ట్ అండ్ కారం ఇవే యాడ్ చేసుకోవాలి. ఇంక దీంట్లో చాట్ మసాలా అలాంటివి ఏం వేయట్లేదండి, సింపుల్గా జస్ట్ ఉప్పు కారం పసుపు వేసుకున్నాను అంతే. దాంట్లో ఇప్పుడు మనం బొరుగులు వేసుకోవాలి. బొరుగులు అంటారు, మరమరాలు అంటారు, ఏవైనా ఇవి ఒకటే అండి. సో వీటిని మనం యాడ్ చేసుకోవాలి అంతే. ప్యాన్లోనే డైరెక్ట్గా ఇవన్నీ పట్టవు కాబట్టి నేను మరమరాల్లోనే ఈ ఇవన్నీ స్పైసెస్ అన్నీ దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది మనం హ్యాపీగా మనం స్టోర్ చేసుకుంటే వన్ మంత్ దాకా ఉంటాయండి, హాయిగా తినచ్చు. సో మనం తినేస్తే అయితే టెన్ డేస్లోనే అయిపోతుంది. సో ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. మరమరాల్లో ఐరన్ కూడా ఉందండి, చాలా బెస్ట్ రెసిపీయే, వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. సో ట్రై చేసి చూడండి. పిల్లలకి ఓట్స్ పెట్టేటప్పుడు పిల్లలకి కానీ మనం స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అయ్యేటప్పుడు కానీ హండ్రెడ్ పర్సెంట్ రోల్డ్ ఓట్స్ ఉంటాయి కదండి, ఈ యోగా బార్లో ఓట్స్ అయితే చాలా బెస్ట్. ఇంకా స్టీల్ కట్ ఓట్స్ లాగా వస్తుంది ఇది, ఇంకా ప్యూర్ ఓట్స్ అండి ఇవి. ఇవైతే మనకి ఇంకా హెల్త్కి ఇంకా బెస్ట్ అనమాట. సో ట్రై చేసి చూడండి. నేను ఆ ఓట్స్ బాక్స్లోనే ఈ మరమరాల స్నాక్స్ అనేది స్టోర్ చేసి ఉంచుకుంటున్నాను. నెక్స్ట్ మీకు ఒక టిప్ షేర్ చేసుకుంటున్నా చూడండి. సో షాంపూ బ్రష్ మీద వేసుకొని పళ్ళని బాగా తోమాలండి.
దువ్విన పళ్ళనండి, మన పళ్ళని కాదు. పాత బ్రషెస్ ఉంటాయి కదండి, దాని మీద మనకి షాంపూ వేసుకొని యూస్ చేసి చూడండి. దాంతో కూమ్స్ని మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దాంట్లో ఉన్న మట్టితో సహా ఈజీగా నీట్గా వచ్చేస్తుందండి. సో మనకి ఎప్పుడన్నా మనం హెయిర్ బాత్ హెడ్ బాత్ చేసిన తర్వాత మనకి పాత దువ్వెనలో ఇలా ఆయిల్ ఉన్నప్పుడు యూస్ చేయాలంటే కష్టం కదా. సో ఇలా యూస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, మన క్లీన్ కూడా బాగుంటుంది. సో ఈరోజు టిప్ అయితే ఇదండి. ఈరోజు FASHION BLOG కూడా మీతో షేర్ చేసుకున్నా కదండి, నచ్చిందా? అలాగే మీకు హెల్దీ రెసిపీ చూపించాను, snacks recipe, అండ్ అలాగే మంచి టిప్ కూడా షేర్ చేశాం కదా. మీకు కనుక హెల్ప్ అవుతే లైక్ చేయండి, అండ్ అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Okay friends, bye.